ఎద్దులు మార్చినారు అన్న, ఏ షర్ట్ కాక.
10 భయం అబద్ధం కాదు మరి.
10 ఎద్దులు పోయేవంటారు. దీని తాకిడికి ఏడ తట్టుకోలేవు. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన ఆదోని మార్కెట్లో ఒక్కటే మరి మంచి సైజులో ఉంది కిలారి ఎద్దు. చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి ఎద్దు అయితే మార్కెట్లో ఈ విధంగా కనిపిస్తుంది. ప్రస్తుతానికి హోరాహోరీగా బేరాలు కూడా ఎద్దు జరుగుతున్నాయి. నేను జంబు జగారము ఒకటే. దీని మీద ఒక 5 ఎద్దులు మార్చినారు అన్న, ఏ షర్ట్ కాక.
10 భయం అబద్ధం కాదు మరి.
10 ఎద్దులు పోయేవంటారు. దీని తాకిడికి ఏడ తట్టుకోలేవు. మంచి స్పీడ్ ఉన్న ఎద్దని మనకు అన్నవాళ్ళ తెలియజేస్తున్నారు. ప్రస్తుతానికి మార్కెట్లో కూడా ఒకటే ఉంది. ఇక్కడ రేట్ ఏం చెప్తున్నారు దీన్ని?
58.
58, 58,000 ప్రైస్. మరి ప్రస్తుతానికి 58,000గానే చెప్తున్నారు. మన కంబల్దిన వాసస్సులు పెద్దకొడూరు మండలం, కర్నూలు జిల్లా, రామాంజన గారు మనకు అరుదుగా తెలిసిన విషయమే. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్పండి.
63 00 53 88 58.
63 00 53 88 58. ప్రస్తుతానికి సేద్యానికి కూడా ఇరువైపులా గ్యారంటీనే చెప్తున్నారు. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.